హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే సన్నిహితుల నుండి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి కూడా ఈరోజు సఫలమవుతాయని చెప్పవచ్చు. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారికి ఆశించిన పురోగతి అనేది లభిస్తుంది. ఇక విద్యార్థులు కూడా తమ ప్రయత్నాలలో సఫలమవుతారని చెప్పవచ్చు. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు ధనధాన్య అభివృద్ధి అనేది కలుగుతుంది. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం నిశ్చయమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ కుటుంబ సౌఖ్యం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభవార్తలను వింటారు. అలాగే మిత్రుల నుండి, సోదరుల నుండి సహాయ సహకారాలను సంపూర్ణంగా పొందుతారు. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి అనేక రకాలుగా ఆర్థిక ప్రయోజనాలు కూడా ఈరోజు ఉన్నాయి. అలాగే విదేశీయానం చేయాలనుకున్న వారికి కూడా వీసా సౌలభ్యం లభిస్తుంది. ఇక ప్రైవేట్ సెక్టర్లలో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా ఉంది. షేర్ మార్కెట్లలో పెట్టుబడులు ఎవరైతే పెడుతున్నారో వారికి మంచి లాభాలు అనేవి అందుతాయి. అలాగే కర్కాటక రాశిలోని మహిళలు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అలాగే ఇంట శుభకార్యాల నిర్వహణపై చర్చిస్తారు. బంధుమిత్రుల రాక మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఇంతకాలం మరుగున పడిన మీలోని ప్రతిభ కూడా వెలుగులోకి వస్తుంది. ఇక ఈరోజు కార్యభారాన్ని లెక్క చేయకుండా ముందుకు సాగడం వలన మంచి పేరు ప్రఖ్యాతులను పొందుతారు. అలాగే సమయానికి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి ఊరట చెందుతారు. సన్నిహితులు కూడా అత్యంత కీలకమైన చర్చలు జరపడంలో మీకు సహకరిస్తారు. అలాగే విద్యార్థుల యొక్క కలలు ఫలిస్తాయని చెప్పవచ్చు. ఇక ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు భూములపై కూడా కొత్తగా పెట్టుబడులు పెడతారు. అలాగే గృహాలను కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి ఆశించిన పెట్టుబడులు సమకూరడం వలన లాభాలను ఆర్జిస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు విధి నిర్వహణలో ఉన్న ఆటంకాలను తొలగించుకోగలుగుతారు. అలాగే ఉన్నతాధికారులు వీరి యొక్క సేవలను కూడా ప్రశంసిస్తారు. ఇక వైద్య రంగం వారికి, పారిశ్రామిక రంగం వారికి, రాజకీయ రంగం వారికి కూడా ఊహించిన ప్రగతి అనేది కనిపిస్తుంది. అలాగే ఈరోజు టెక్నాలజీ రంగం వారికి కూడా ఈరోజు ప్రాజెక్టులు లభించే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళలకి మరింత ఉత్సాహం అనేది దొరుకుతుంది. ఇక ఈరోజు అదృష్ట రంగు పసుపు, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య 1. ఈరోజు కర్కాటక రాశి వారు శివాలయంలో అభిషేకం చేయించుకోవడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలను తొలగించుకోగలుగుతారు.